అంబర్పేట దేవస్థాన సేవా సమితి ఆధ్వర్యంలో బోడ్రాయి పునః ప్రతిష్ఠ ఉత్సవాలు మూడు రోజులు ఘనంగా జరిగాయి. గాంధీ బొమ్మకు ఎదురుగా గల స్థలంలో నూతన బోడ్రాయిని వేద మంత్రోచ్చరణలతో మధ్య పునఃప్రతిష్ఠ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు, దేవస్థాన సేవా సమితి ప్రధాన సలహాదారుడు దుర్గాప్రసాద్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, అలాగే ఎమ్మెల్యే దానం నాగేందర్ తదితరులు పాల్గొన్నారు.
మరి బొడ్రాయిని ప్రతిష్టాపన చేసి మరి ఇంకా కొద్దిసేపట్లో ఇక్కడ పూర్ణాహుతి కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే గత వంద సంవత్సరాలు ఎప్పుడో మా పూర్వీకులు ఇక్కడ బొడ్రాయి స్థాపించడం జరిగింది. ఎందుకంటే గ్రామానికి బొడ్రాయి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గ్రామ దేవతలు మరి ఈ యొక్క వచ్చే గాలి దుమారము, మరి ప్లేగు ఇట్లాంటి ఆ రోజులలో మరి డాక్టర్లు హాస్పిటల్స్ తక్కువ కాబట్టి ఈ యొక్క బొడ్రాయి ఈ పూజలతోని మరి ఆ రోజు పూజలు చేసి మరి ఆ యొక్క రోగాలను మరి రాగదో రాగదోల్సిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి దాన్నే మేము కూడా మా అంబర్పేట ప్రజలందరూ కూడా కలిసి మరి ఈ రోజు మరి బొడ్రాయి ఫ్లైఓవర్ రావడం జరిగింది. దాని కింద మరి అక్కడ ఉండడం మంచిది కాదనే ఉద్దేశంతో మరి పండితులు చెప్పడం, మరి గ్రామ పెద్దలు అందరూ కూడా చెప్పడం జరిగింది. దాంతో మరి మరి బ్రాహ్మణులు నిర్ణయించిన పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తేదీలో మరి యొక్క బొడ్రాయిని స్థాపించడం జరిగింది.
ఈ రోజు మరి కొద్దిసేపట్లోనే చండీ హోమంతో ముగుస్తుంది. అదే విధంగా శిల్పాన్ని సీతాలదేవిని కూడా నిర్మించుకోవడం జరిగింది, బొడ్రాయిని కూడా నిర్మించుకోవడం జరిగింది. అదే విధంగా రేపు పెద్ద ఎత్తున అమ్మవారికి ఓడి బియ్యంతో మరియు బోనంతో సాకలతో సమర్పించడానికి మహిళలు పెద్ద ఎత్తున అంబర్పేట దేవాలయ పిలుపుని అందుకొని ఇక్కడికి విచ్చేస్తారు. అదే విధంగా ఇక్కడికి విచ్చేసే మహాభక్తులందరూ కూడా మీ సహకారం చేయవలసిందిగా కోరుతున్నాము మా ద్వారా, కమిటీ ద్వారా. మేము ఎందుకంటే మీ అనుగ్రహాల ద్వారానే ఈ యొక్క కార్యక్రమాలు అన్ని కూడా విజయవంతం చేస్తున్నాము. కాబట్టి అంబర్పేట దేవస్థాన సేవా సమితి ఏ కార్యక్రమం చేసినా విజయవంతం చేస్తామని.